जय भोलेनाथ साथियों।
నా అందరికీ జై శ్రీరామ్. KAVADIGUDA లోయర్ ట్యాంక్ బండ్ శ్రీ మంచివార్ల గోశాల నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు అమావాస్య. మన ఇక్కడ లోయర్ ట్యాంక్ బండ్ టెంపుల్లో శ్రీ పంచముఖి హనుమాన్ ప్రతిష్టాపన జరిగింది కార్తీక మాసంలో. మరియు సతీ సమేతంగా నవగ్రహాల ప్రతిష్ట కూడా జరిగింది. మన కవాడిగూడ నివాసులకు మళ్ళీ దగ్గరలో ఉన్న నివాసులందరికీ తెలియజేయడానికి ఈ వీడియో చేస్తున్నాము. పంచముఖ హనుమాన్ అనేది మనకి మంగళవారం కానీ శనివారం కానీ పూజ చేసుకుంటే మనకున్న కష్టాలు అవన్నీ తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. దయచేసి మీకు వీలైనప్పుడు కానీ వీలు చేసుకొని కానీ మంగళవారం శనివారం వచ్చి దర్శించుకోవాలి, చేసుకొని మీకున్న కష్టాలను తొలగించుకోవాలని మా మనవి. మళ్ళీ ఎక్కడ లేని సతీ సమేతంగా ప్రతిష్టాపన జరిగిన నవగ్రహాలు ఉన్నాయి. నవగ్రహాల బలం ప్రతి అందరికీ కో కలగాలని మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒకసారి దర్శనానికి వచ్చి మీ బాధలు తొలగించుకోండి అని మా మనవి. జై శ్రీరామ్.